రాశారు. దానిలో మరి ఫిలిప్పీ సంఘానికి రాస్తూ మరి ఈ మాటలు రాశాడు. మరి ఇలా ఈ మాటలు రాయడానికి కారణము ఏమై ఉంటుంది అని మనం ఆలోచిస్తే, మరి ఫిలిప్పీ సంఘములో అనైక్యత అనేది కనబడుతున్నట్లు మనకి కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడున్న వారి మధ్యలో ఐక్యత అనేది లేదు. ఆ సంఘములో ఉన్నవారు ఐక్యత లేక ఎవరు ఒకరికంటే ఒకరు మేమే గొప్పవారిని అనుకుంటూ ఉన్నారు. కాబట్టి అలాంటి సమయంలో మరి ఈ వాక్యము రాశాడని మనకి తెలుస్తుంది. కొంచెం మనం పైకి చూసుకున్నా కూడా మరి నాలుగో వచనంలో కూడా ఉంటది, ఆ, క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసు మీరు కలిగి వినయమైన మనసు గలవారై ఒకరినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుకోవాలని అక్కడ చెప్పబడుతుందంట చెప్పబడుతుంది.
మీరును కలిగి ఉండుడి.
కాబట్టి మనకి ఇక్కడ ఏంటంటే ఐక్యత అనేది లేకుండా ఎవరికి వారే మేం గొప్పవారే మేం గొప్పవారం అని అనుకుంటున్నారు. కాబట్టి మరి అట్లా ఉండొద్దు. మరి ఆయన దేవుడై ఉండి కూడా మరి మన పాపముల కొరకు మన కొరకు ఆయన మరి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తాను తగ్గించుకొని మరి రిక్తునిగా చేసుకొని ఈ లోకంలో జన్మించాడని మరి అక్కడ హెచ్చరిస్తున్నాడు. మరి ఈ అనైక్యతకు కారణము ఎందు ఎందుకంటే మన ఫిలిప్పీ నాలుగో అధ్యాయంలో చూసుకుంటే అక్కడ ఒక ఇద్దరు స్త్రీల గురించి కూడా పౌలు గారు అక్కడ హెచ్చరించారు. ఆ ఇద్దరు స్త్రీలు కూడా ఏమని చెప్తున్నాడు, ఏక మనసు గలవారై ఉండండి అని ఇద్దరు స్త్రీల పేర్లు కూడా అక్కడ చెప్పబడినవి. ఒకరు యువోదియా, ఇంకొకరు సుంటికే. కాబట్టి మరి అక్కడున్న సంఘంలో ఉన్న వారి మధ్యలో ఐక్యత అనేది లేదని పౌలు గారికి తెలిసింది. కాబట్టి మరి యేసుక్రీస్తు ఎలాగున్నాడో అలాంటి మనసు అలాంటి ప్రేమ మీరు కూడా కలిగి ఉండండి అని అక్కడ హెచ్చరించడం జరిగిందన్నమాట. మరి అనైక్యత అనేది ఎందుకు వస్తుందో మనం తెలుసుకుందాం. అనైక్యత అనేది ఒకరి మధ్య ఒకరికొకరు సమాధానం అనేది లేకపోవటము ఎందుకు వస్తుందంటే ప్రేమ అనేది మన మధ్యలో లేకపోవటం వల్ల ఈ అనైక్యత అనేది మనకి కనబడుతుంది. ఈ అనైక్యత అనే దానికి మరి మనం లోకంలో ఎన్ని రోగాలు అంటే ప్రతి రోగానికి ఒక మెడిసిన్ అనేది మందు అనేది కంపల్సరీ ఉంటుంది. కానీ అనైక్యత అనే దానికి మందు అనేది ఏంటిదంటే ప్రేమ ఒక్కటే దానికి మందు. ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉంటే ఆటోమేటిక్గా అక్కడ సమాధానం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ మరి పౌలు గారు ఈ విధంగా మరి ఐక్యత కలిగి జీవించండి అని కూడా మనకు చెప్పాడన్నమాట. మరి ముఖ్యంగా యేసుక్రీస్తు గురించి ఇక్కడ ప్రత్యేకంగా చెప్పబడింది. ఎందుకంటే ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడో మనము తెలుసుకోవాలి. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడండి మనందరికీ తెలుసు. నశించిన దానిని వెతికి రక్షించటానికి ఆయన ఈ లోకానికి మరి ఆయన మన మనిషి రూపంలో మరి మానవునిగా పుట్టి వచ్చాడన్నమాట.
వెదకి రక్షించుట కొరకు.
అదే మనకి లూకా పంతొమ్మిది పదిలో చూసుకుంటే మనకి తెలుస్తుంది అనమాట. నశించిన దానిని వెతికి రక్షించటానికి మనుష్య కుమారుడు ఈ లోకంలోనికి వచ్చాడు.
వెతక రక్షించు వచ్చాడు.
అలాగే మళ్ళీ మార్కు సువార్త పది నలభై ఐదు చూసుకుందాం.
మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు కాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చెనని.
ఆ, చూడండి, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనటానికి ఈ లోకానికి రాలేదు, కానీ ఎందుకు వచ్చాడంట? పరిచారము చేయుటకు, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చాడు. ఆయన మనందరి పాపముల కొరకు తన ప్రాణాన్ని ఇవ్వటానికి ఆయన మరి దేవుడై ఉండి కూడా మన తండ్రితో సమానంగా ఉండుట ఎంచుకొని భాగ్యం అనుకోకుండా ఎట్లా వచ్చాడు ఆయన? తన్ను తాను తగ్గించుకొని దాసుని స్వరూపము ధరించుకొని ఈ లోకంలోనికి వచ్చాడన్నమాట. తర్వాత మరి ఒకటో పేతురు ఒకటి పద్దెనిమిది చూసుకుందాం.
పితృ పారంపర్యమైన మీ
మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా. చూడండి, పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టాలంట. మనకి పితృపారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన అనేది ఏంది? మరి లోకంలోనికి పాపం అనేది మన తాత ముత్తాతలు అయినటువంటి మన తరము, మన మనకన్నా ముందున్న తరము వారైనటువంటి ఆదాము అవ్వల వలన ఈ లోకంలోకి పాపం అనేది వచ్చింది. కాబట్టి వారి యొక్క వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టాలని ఆయన విడిచిపెట్టినట్లుగా వెండి బంగారం వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత విమోచింప అమూల్యమైన రక్తం చేత అనగా నిర్దోషము నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచించబడితిరని మీరు ఎరుగుదరు. చూడండి, మరి ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ఆయన రక్తం ద్వారా మనల్ని అందరినీ మరి మన పితృపారంపర్యంగా వస్తున్న ఆ పాపము నుండి విడిపించటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడన్నమాట. మరి ఇంకా రోమపత్రికలో కూడా చెప్తాడు, మూడు ఇరవై మూడులో ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను మనము పోగొట్టుకున్నాము.
అందరినీ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు పొందలేకపోతున్నారు.
మరి ఆ మహిమ అనేది మనకి తిరిగి మరలా రావాలంటే మనము ఏం చేయాలో ఆయన చెప్తున్నాడు అన్నమాట. ఆయన యొక్క మరి నిష్కలంకమైన నిర్దోషమైన గొర్రెపిల్ల రక్తము చేతనే మరి మనము కడగబడిన వారై మన పాపములు క్షమించబడితే అప్పుడు మళ్ళీ తిరిగి మనము మరి ఆ పోగొట్టుకున్న మహిమను మనము పొందుకోగలుగుతాం అన్నమాట. కాబట్టి.
ఇక్కడ ఈ వచనాలన్నిటి ద్వారా మనకేం తెలుస్తుందంటే మన యొక్క పాపములను క్షమించటం కొరకు, మరి మన పాపముల నుంచి మనల్ని విడుదల చేయటం కొరకు ఆయన ఈ లోకములో మరి ఒక సామాన్య మానవునిగా మరి పశువుల పాకలో జన్మించాడు. పశువుల పాక అంటే అది మనకు తెలుసు చాలా మందికి, ఎంత మరి ఆ, అసభ్యకరంగా ఉంటది అదంతా. ఆ పశువులన్నీ అవి మ- పెండేసి వాటిలో అక్కడ మ- టాయిలెట్ పోసి ఎంతో భయంకరంగా చూడటానికి ఎంతో దుర్వాసనతోటి ఉంటదన్నమాట.
వాసన
మరి ఎందుకు ఆయన అక్కడ జన్మించవలసి వచ్చిందంటే మరి అలాంటి పాపముతోటి మరి దుర్గంధంతో ఉన్న మన యొక్క మనసులను మరి మనం పడిపోయినటువంటి మనల్ని తిరిగి కట్టడానికి ఆయన ఈ లోకంలోనికి మరి దాసుని స్వరూపము దాల్చుకొని వచ్చాడన్నమాట.
దాల్చుకొని
ఆయన దాసుని స్వరూపము ఎందు- ఒక మనిషిలాగే ఎందుకు పుట్టాలి? మరి మరి ఆయన దేవుడు కదా, ఆయన మరి లోకంలో ఉండి మన పాపాలన్నిటినీ క్షమించవచ్చు కదా. ఆయన ఒక మాట చెప్తే మన పాపాలన్నీ క్షమించబడతాయి కదా అక్కడుండి చెప్తే. కానీ అలా చెప్తే దాని యొక్క విలువ అనేది మనకు తెలియదు కాబట్టి ఆయన మానవునిగా ఈ లోకంలో జన్మించాడు. ఈ లోకంలో జన్మించడానికి మానవునిగా ఎందుకు జన్మించాడంటే, మరి ఇప్పుడు మనము ఒక ఒక మూగవారితో మనం మాట్లాడాలనుకోండి, ఏ విధంగా మాట్లాడతాము? ఎట్లా మాట్లాడతాం మనం?
సైగలు
రే అన్నం తిను అంటే వాడికి అర్థమవుతుందా? అర్థమవుతుందా? అర్థం కాదు. అంటే ఏం చేయాలి? వాడి భాషలో మనము వాడికి చెప్పాలి, వాడికి అర్థమయ్యేటట్టు.
సైగలు
అంతే కదండి. మరి వాడికి అన్నం తిను అంటే అర్థం కాదు. ఇట్లా చెప్పి మనం అన్నం తిను అనేది మనం ఇట్లా యాక్షన్ చేసి చెప్తే వాని లాంగ్వేజ్లో చెప్తేనే వానికి ఆ మాటలు అనేవి అర్థమవుతాయి.
సైగలు.
అందుకే ఆయన మరి మనిషిగా పుడితేనే మన మధ్యలో ఉండి ఆయన అద్భుత కార్యాలు చేసి ఆయన ఏ విధంగా సిలువ మరణము పొందితే మనము దానిని గ్రహింపగలుగుతాము అనే దానికోసమయ్యే ఆయన మరి మానవునిగా ఈ లోకంలో జన్మించి మరి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో ఉండి మరి ఎన్నో అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చేశాడు. ఎన్ని అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చేసినప్పుడు కూడా ఈ లోకంలో ఉన్నవారు ఎప్పుడు కూడా ఆయనకు ఆయన్ని మహిమపరచల. ఒక యెరూషలేములో మరి గాడిద పిల్ల నెక్కినప్పుడు మట్టలాదివారం అప్పుడు ఒక్కసారి మాత్రమే వారు హోసన్నకు జయము ఏ మరి అని చెప్పారు. కానీ అంతకుముందు ఎప్పుడు కూడా ఆయన ఎన్ని అద్భుత కార్యాలు చేసినప్పుడు కూడా ఆయన వారు మహిమపరచలేదన్నమాట. కాబట్టి ఆయన మానవ రూపము ధరించి ఈ లోకంలోకి వచ్చింది మన అందరి యొక్క పాపాలను క్షమించి మనల్ని అందరినీ రక్షించటానికే ఆయన తన్ను తాను తగ్గించుకొని దాసుని స్వరూపాన్ని దాల్చుకొని మరి ఈ లోకంలోకి వచ్చాడన్నమాట. మరి యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఒకసారి తీసుకుందాం.
యోహాను సువార్త పదమూడో అధ్యాయం రెండు నుంచి ఒకసారి. వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగించవలెనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను కనుక, తండ్రి తన చేతికి సమస్తము అప్పగించెననియు, తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చిననియు, దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు యేసు ఎరిగి భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రమును అవతల పెట్టివేసి ఒక తువాలు తీసుకొని నడుమునకు కట్టుకొనెను. అంతటా పళ్ళెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుట.